Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి. ఆల్రెడీ మేడం గారు డిస్క్రిప్షన్లో వీడియో కూడా చూపిస్తారు. చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు అక్కడ. అది ఇక్కడ గుడివాడ స్ట్రీట్ సందులో మాది షాప్ అండి.
Okay
మీకైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కే ఫోన్ చేయండి. సెకండ్ నెంబర్ మాత్రం బాగా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి లిఫ్ట్ చేస్తారు. ఫస్ట్ నెంబర్ మెయిన్ వాట్సాప్ కానీ కాల్స్ కైనా ఏమైనా మీకు డౌట్ ఉన్నా ఆ నెంబర్కే చేయండి. సో రెండో నెంబర్ రెస్పాన్స్ త్వరగా రాదండి.
okay
ఫస్ట్ నెంబరే ఆఫీస్ వాళ్ళు చూస్తారు, స్టాఫ్ చూస్తారు.
okay
so దయచేసి ఏమైనా డౌట్స్ ఉన్నా మార్నింగ్ ఆఫీస్ అవర్ 11:30 నుంచి 8:30 వరకే ఆ టైంలో చేయండి. 9:30 రాత్రి చేయన 10 రెస్పాన్స్ ఇవ్వండి.
okay, షాప్లో ఉండిపోతుంది ఫోన్.
24 గంటలు ఆన్లైన్ ఉండదండి.
ఓకే
ఓన్లీ ఈ షాప్ టైమింగ్లోనే మీరు చేయాలండి.
ఓకే,
చాలా మంది చెప్తారు రెస్పాన్స్ ఇవ్వట్లు అంటే మీరు రాంగ్ టైం చేస్తే మేము రెస్పాన్స్ ఇవ్వలేము.
అవును అవును.
ఆఫీస్ క్లోజ్ అయిపోతాయి కండి. 8:30 వరకే ఆఫీస్ టైం. ఆ టైం రెస్పాన్స్ రాదండి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఏం చూపిస్తున్నారు ఈరోజు కలెక్షన్?
ఇప్పుడు ఇవన్నీ కలెక్షన్లో మ్యారేజ్ కలెక్షన్స్ ఐటమ్స్ అన్ని, ఫ్యాన్సీ కాటన్ అన్ని మంచి మంచి రకాల ఆఫర్ శారీస్ కూడా చూపిస్తాను మేడం.
ఓకే
సో ఫస్ట్ item మీకు చూపెట్టేది డిజైనర్ వర్క్ శారీస్ అండి. ఈ పట్టు శారీ మీద బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే, పట్టు శారీకి బ్లౌజ్ వర్క్.
ఎస్ మేడం, పట్టు శారీకి బ్లౌజ్ వర్క్.
ఓకే
ఇదేమో కంచి బార్డర్ వచ్చి లక్ష బుట్ట వస్తుందండి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, గ్రీన్ పళ్ళు వస్తుంది.
Yes madam, ఇది వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
okay, ఓ చాలా బాగుంది సార్ కలర్.
ఓకేనా?
గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో వచ్చింది కాంబినేషన్.
అవును మేడం. అయితే ఈ శారీ మొత్తం కచ్చింగ్ వరకు వచ్చిందండి.
ఓకే, లాస్ట్ వరకు వస్తుంది మనకి.
ఇదిగోండి చివరి పాయింట్ కూడా చూస్తారు, లాస్ట్ వరకు వచ్చిందండి. మీకు ఖాళీ అనేది ఉండదండి అసలు. చాలా మంది అదే డౌట్ పడతారు, కచ్చింగ్ మొత్తం వచ్చిందా లేదా.
ఓకే
బట్ ఈ శారీకి మాత్రం మొత్తం కచ్చింగ్ పాయింట్ వరకు బుటాస్ వస్తాయండి, లక్ష బుట్ట అనేది.
ఓకే,
అయితే ఈ శారీకి ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇప్పటి వరకు మీకు బ్లౌజ్ చూపెట్టలేదుగా. సో ఇప్పుడు చూపెట్టే బ్లౌజ్ అనేది వర్క్ బ్లౌజ్ అండి.
వర్క్ బ్లౌజ్ వస్తుందా? ఓకే
సో శారీ మోడల్ ఇలా వస్తుందండి. ఇవన్నీ మీరు మార్కెట్లో అన్ని 750 నుంచి 850 ఆ రేంజ్లో నడుస్తుందండి.
ఓకే, ఎంత సార్ కాస్ట్ ఇవి?
బట్ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్స్లో ఇస్తాం మేడం.
ఓకే
ఇవన్నీ మనం ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం కేవలం 650 రూపాయలండి.
ఓకే, అవునా?
ఇదేమో క్యాట్లాగ్ పీస్ శారీ అండి.
ఓకే,
రెడ్ కలర్కి గ్రీన్ బ్లౌజ్. ఇది 650 ఓన్లీ కేవలం.
650. ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా సార్?
ఎస్ మేడం, ఇది ఫోర్త్ కలర్.
ఓకే
ఇది వచ్చి టొమాటో పింక్ అండి, ఫిఫ్త్ కలర్. చాలా మంది అది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఓకే,
ఇది రెడ్ కలర్ అండి, ఇది టొమాటో కలర్ అండి.
అవును.
ఇది వచ్చి వంకాయ కలర్ అండి,
బ్లూ వస్తుంది, నేవీ బ్లూ వస్తుంది.
నేవీ బ్లూ సుమారు బ్రింజాల్ లాగానే ఉంది.
అవును.
సో 6 కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 650 అండి. టోటల్గా హోల్సేల్ బేసిక్ అండి అమ్మేది మేమంతా.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి డైలీ వేర్కి డోలా ఫాయిల్ అండి.
ఓకే.
డోలా ఫాయిల్ వచ్చి కౌ డిజైన్ వస్తుందండి, ఇట్లా వస్తుంది మేడం. ఇవన్నీ
శారీ లుక్ ఇలా ఉంటుంది.
శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు క్వాలిటీ అండి.
ఓకే, ఇది పళ్ళు వస్తుందా?
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వచ్చి శారీ మొత్తం ఇస్తుంది.
బాగుంది. ఓకే, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు మేడం. అయితే ఇవన్నీ ఏంటి మేడం, అన్నీ మనం 290 రూపాయలు అమ్మింది ఐటమ్స్ అండి ఇది వరకు.
ఓకే, బాగుంది సార్.
బట్ ఇది ఇప్పుడు మనం ఇది కూడా మంచి క్వాలిటీ అండి, నంబర్ 1 క్వాలిటీ. 290 అమ్మింది, ఇప్పుడు మనం ఆఫర్స్లో ఇస్తాం మేడం, కేవలం 900కి 4 అండి.
900కి 4?
Yes madam.
Okay, బాగుంది.
వీటిలో కలర్ డిజైన్స్ చూపిస్తాను మేడం, మీకు ప్రతిదీ షేర్ చేస్తాను కలర్స్.
ఓకే, pink and green colour.
ఇది వచ్చి second colour, ఇది వచ్చి third colour,
Okay, navy blue and red, maroon shade అలా వస్తుంది.
ఇది డార్క్ గ్రీన్ అండి,
Okay, dark green, red colour.
Fourth colour. ఇది వచ్చి రాయల్ బ్లూ అండి, fifth colour,
Okay, 900కి 4 saris sir.
sixth colour,
Okay,
seventh colour. ఇది వచ్చి రెడ్ అండి.
సింగిల్ ఇస్తారా సార్?
సింగిల్ అస్సలు ఇవ్వనండి, మినిమం 4 తీసుకునే వాళ్ళకి షిప్పింగ్ చేస్తాము.
సింగిల్ ఇవ్వరా?
సింగిల్ శారీ షిప్పింగ్ కూడా ఉండదు, షాప్ వచ్చినా ఇవ్వలేమండి.
ఓకే
మినిమం 3 శారీస్ 4 శారీస్ తీసుకునే వాళ్ళకి ఇస్తామండి.
ఓకే
సింగిల్ మాత్రం మేము హోల్సేల్గా చేయట్లేదండి, రీటైల్ చేయట్లేదండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే.
మలై కాటన్ వచ్చి ప్యూర్ క్వాలిటీ, నంబర్ 1 క్వాలిటీ అండి గ్రేడేషన్లో. వీటిలో అన్ని పోచంపల్లి ఇక్కడ డిజైన్స్ ఇస్తాడు మేడం. అయితే ఇవన్నీ ఏంటంటే జాకెట్ రావు మేడం, ప్లస్ ఇవన్నీ జాయింట్ శారీ అండి, వన్ జాయింట్ అండి.
వన్ జాయింట్ వస్తుందా? ఓకే,
ఒక్కసారి పళ్ళు అనేది చూపిస్తాం మేడం, have a look.
ఇది పళ్ళు.
అంటే యాక్చువల్లీ శారీస్ అనేది మేము ఓపెన్ చేయమండి, ఎవరికైనా ఇష్టం ఉంటేనే తీసుకోండి, బట్ ఓపెన్ చేయడం మాత్రం కుదరదండి అస్సలు.
ఓకే,
ఇది వచ్చింది పళ్ళు అండి,
ఇది పళ్ళు చాలా బాగుంది.
శారీ మొత్తం ఇది వస్తుందండి.
ఓకే,
ఇంకోటి జాయింట్ ఇక్కడ వచ్చిందండి.
జాయింట్ వచ్చింది. Okay, one joint saris.
So joint ఎక్కడైనా రావచ్చండి, అది మాత్రం క్లియర్గా మెన్షన్ చేస్తానండి. ఈ శారీ మాత్రం చీర పెద్దగా ఉంటుంది కానీ
Okay. ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం ఇప్పుడు మనం ఇవి కూడా మంచి ఛాన్స్ రేట్లోనే ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇవన్నీ ఏవైనా తీసుకోండి మేడం, 900కి 5 చీరలు ఇస్తున్నాం మేడం.
900కి 5?
ఎస్ మేడం, 900కి 5 చీరలు మేడం.
ఓ,
మంచి ప్యూర్ మలై కాటన్
ఓకే, చాలా బాగున్నాయి సార్.
డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో. సో సెలెక్షన్ అనేది మీకు ఈజీగా బాగా దొరికిద్దండి.
ఓకే.
బట్ అండి చాలా వరకు చెప్తున్నానండి, సేమ్ డిజైన్ అనేది కొన్ని కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకలేవు.
ఓకే,
సో ఇది మెయిన్ అంటే మనం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే ఐటమ్స్ అండి ఎక్కువ, అవి తీసుకోవాలి మేడం.
కంపల్సరీ 5 తీసుకోవాలా?
సింగిల్ సింగిల్ ఇవ్వమండి.
ఓకే, శారీ 200 పడుతుంది కదా?
ఆ శారీ వచ్చి సుమారు 180 పడిద్దండి 5 శారీస్ తీసుకుంటే.
5 కదా, 1000కి 5, 900కి 5?
900కి 5 మేడం. మేడం
ఓకే ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. సో ఇలాంటి శారీస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే ఫస్టే చూడొచ్చు అనమాట, మీకు నోటిఫికేషన్ వస్తుంది ఆల్ అని పెట్టుకుంటే కనుక.
డిజైన్స్ చాలా వస్తాయండి.
సో వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. 900కి 5 శారీస్ అనమాట, చాలా బాగున్నాయి. వన్ జాయింట్ అయితే వస్తుంది.
ఇప్పుడు మీరు బ్లాక్ చూసారు ఫస్ట్ అనేది సెకండ్ కలర్ అండి.
అవును, దానిలో ఇంకొక కలరు
బట్ సేమ్ అనేది అందరికి కావాలంటే నేను ఇవ్వలేనండి. నాకు అదే కావాలి అదే కావాలంటే నేను ఎక్కువ సప్లై చేయలేనండి.
సేమ్ బ్లాక్ కావాలంటే లేదు. ఓకే
కలర్ డిజైన్ మాత్రం చాలా వస్తాయి. ప్యూర్ మలాయ్ కాటన్ అండి ఇవన్నీ.
ఓకే, చాలా బాగున్నాయి సార్ శారీస్.
ఇది గ్రీన్ కలరు.
ఓకే, ఖచ్చితంగా 5 శారీస్ అయితే తీసుకోవాలి.
5 శారీస్ కంపల్సరీ అండి.
ఓకే, 900కి 5 చీరలండి.
ఎందుకంటే హోల్సేల్ షాప్లో ఎక్కువ వచ్చేది అమ్ముకునే వాళ్ళండి.
ఓకే
సో 5 చీరలు తీసుకునే వాళ్ళకి 900కి 5 అండి. వన్ జాయింట్ వస్తుంది, సింగిల్ జాయింట్. జాకెట్ మాత్రం రావు.
ఓకే, రాదు. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి designer Kalamkari saris madam.
Designer Kalamkari. Okay,
ఇదంతా డోలా సిల్క్ గ్యాప్ బార్డర్ లాగా ఉంటాయండి ఇవన్నీ.
డిజైన్ కూడా కొత్తగా ఉంది కదా సార్?
క్లాత్ చాలా బాగుంటుందండి. అసలు క్లాత్ చాలా చాలా మెత్తగా ఉంటుందండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు అమ్మ.
అది పళ్ళు వస్తుంది.
ఈ శారీ మొత్తం కలంకారీ వచ్చింది. హ్యావే క్లోజ్ లుక్ మేడం. ఎలిఫెంట్స్ వచ్చి చెట్లు ఇల్లు అలా వస్తాయి మేడం.
అవును, డిఫరెంట్గా ఉంది డిజైన్.
గ్యాప్ బార్డర్ వచ్చి క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది మేడం, బాగా మెత్తగా ఉంటుంది.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది, స్మాల్ డిజైన్. ఓకే
సో ఇవన్నీ మీకు మార్కెట్లో 690 నుంచి 750 పైనే కనిపిస్తాయి మేడం రీటైల్ రేట్స్లో.
ఓకే
బట్ ఇప్పుడు మనం ఇవన్నీ హోల్సేల్గా ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 550 రూపాయలు మేడం.
ఓకే, 550 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చూడండి ప్రతిదీ సింగిల్ ఇది ఇస్తాను మేడం కావాలంటే.
సింగిల్ ఇస్తారా సార్ ఇవి? ఓకే, ఇవైతే సింగిల్ శారీ అయినా ఇస్తారు. షాప్ని విజిట్ చేయండి, కొరియర్ ఫెసిలిటీ అయినా ఉంటుంది.
బట్ కొరియర్కి 1 or 2 days time పట్టింది.
550 rupees. కొరియర్ అయితే కొంచెం టైం పడుతుందండి ఓన్లీ.
మాకేమంటే కొద్దిగా స్టాఫ్ ప్రాబ్లం నడుస్తుందండి, దానివల్ల 1-2 డేస్ లేట్ అవుతున్నాయండి.
ఓకే
నిర్మలా సిల్క్ షాప్లో స్టాఫ్ కావాలి. సో నా నంబర్ మీద సంప్రదించండి.
ఓకే, ఎంత సార్? 550 కదా?
550 మేడం.
నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి డిజైనర్ ఆఫర్ శారీస్ వచ్చినాయండి. Manipuri Kota.
Manipuri Kota saris.
Yes madam.
Okay,
Small border వచ్చి ప్యారెట్ వచ్చింది జెర్రీ.
బాగుంది.
లాస్ట్ వీడియోలో మనం చూడండి ఎంత బాగుందో.
పళ్ళు గ్రాండ్గా ఉంది.
లాస్ట్ వీడియోలో మనం 1050 అమ్మాం మేడం. బట్ ఇప్పుడు ఇది మంచి ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం. ఇవి ఏ శారీని తీసుకోండి కేవలం 695 రూపాయలు మేడం.
ఎంత సార్? ఓ ఓకే, 695.
Yes madam, challenging rate అండి. మీకు ఎక్కడైనా ఈ రేట్లో మాత్రం ఎక్కడ దొరకండి ఈ ఐటమ్.
చాలా బాగుంది.
Have close look, multi colour plus zari weaving అండి.
బాగుంది సార్. అవును, ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
Okay sir.
అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మేడం. ఇప్పుడు ఇదే చీరలో మీరు చూసింది రాణి కలర్ అండి.
ఓకే, శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
ఇది వచ్చి బ్లూ కలర్ అండి. సో ఫొటోస్ సహా క్లియర్ గా చూపిస్తాం మీకు, అంచు ఎలా వస్తుంది, కలర్ ఎలా వస్తుంది, గాజువాని కలర్.
ఇది బ్లూ. ఓకే.
ఇప్పుడు ఇది సెకండ్ డిజైన్ అండి. బిగ్ బార్డర్,
ఓకే, దీనిలోనే ఇంకొక డిజైన్.
బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇవి ఒక్కసారి లైట్ గా చూపిస్తాం మీకు ఎట్లా ఉంటుంది అనేది, అంటే మీకు క్లియర్ ఐడియా ఉంటుంది.
ఓకే.
బిగ్ బార్డర్, కొందరు చిన్న బార్డర్ అడుగుతున్నారు కొందరు, ఇది వచ్చి పెద్ద బార్డర్ అండి.
అవును. ఇది పెద్ద బార్డర్. ఇప్పుడు మనం చూసినవి చిన్న బార్డర్స్ కదా, ఇది పెద్ద బార్డర్ వస్తుంది.
సో ఏదైనా ఇవి కూడా same range madam, 695 madam.
695 Okay.
ఇట్లా కలర్స్ కూడా చూపిస్తాం. ఇది వచ్చి రాయల్ బ్లూ కలర్ అమ్మా. ఇది వచ్చి రాణి కలర్.
ఓకే.
దీంట్లో కూడా ఎల్లో వచ్చాడు.
మనం ఓపెన్ చేసింది గ్రీన్ బార్డర్ వస్తుంది కానీ.
ఎస్ మేడం. దీంట్లోనే ఇంకో థర్డ్ డిజైన్ మేడం. ఇది కూడా స్మాల్ బార్డర్, బట్ ఇప్పుడు మనం చూసింది ఫస్ట్ గోల్డ్ అండి.
ఓకే.
ఇప్పుడు దీంట్లో డిఫరెంట్ అండి, సిల్వర్ ఇచ్చారేమో.
ఓకే, లోపల వీవింగ్ వచ్చేసి ఇది సిల్వర్ వస్తుంది.
సో ఇప్పుడు గోల్డ్ కూడా ఉంది, ఆప్షన్ సిల్వర్ ఉంది. దీనిలో ప్యారెట్ వచ్చింది, దీనిలో మల్టీ పువ్వులు ఇచ్చారమ్మా.
సిల్వర్, ఇది ఫ్లవర్ వచ్చింది. ఓకే,
చూడండి ఎంత బాగుందో.
బాగుంది. 695 రూపీస్ ఓన్లీ అండి. ఇది పళ్ళు.
Yes madam.
Okay.
ఇది వరకు సేమ్ 950 పైనే అమ్మా మేడం. బట్ ఇప్పుడు పెళ్లి సీజన్ కొద్ది దగ్గర అయిపోయినాయని మనం ఇలా సింగిల్ సింగిల్ శారీస్ అనేది మనం ఆఫర్స్లో ఇచ్చేస్తాం మేడం.
ఓకే.
ఇది ఫస్ట్ కలర్, ఇది వచ్చి సెకండ్ కలర్,
దీనిలో కలర్స్ ఇప్పుడు సిల్వర్లో మనకి కలర్స్ వస్తుంది.
థర్డ్ కలర్, ఇది వచ్చి ఫోర్త్ కలర్.
ఓకే.
సో ఓవరాల్గా 3 డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీనా షిప్పింగ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
కేవలం 695 రూపాయలు మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ కంచిపట్టు శారీ అండి, 1 గ్రామ్ గోల్డ్లో బాగా హై డిమాండ్ ఐటమ్ అండి.
ఓకే,
అయితే వీటిలో బార్డర్ చిన్న వస్తాయి, పెద్ద వస్తాయి మేడం.
చాలా బాగుంది సార్.
పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉందో.
చాలా బాగుంది శారీ. ఓకే, ఇది పళ్ళు. ఓకే,
పళ్ళు వచ్చి ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
చీర కూడా చాలా హైలైట్ అండి. ప్రతిసారి ఐటమ్ అనేది నేను చాలా చూపిస్తాను, ఎందుకంటే స్టాక్ రావడం అయిపోవడం.
<laughs>
సో ఈ ఐటమ్ అనేది మనం రిపీట్ మీద రిపీట్ పడుతున్నాం మేడం.
అవును,
ప్రతి 2 వారాలు ఒక్కసారి ఈ ఐటమ్ అనేది కొత్త డిజైన్స్ వస్తున్నాయి మేడం.
చాలా బాగుంది సార్ అసలు. ఎంత సార్ కాస్ట్?
ఇప్పుడు నేను ఒక్కటే రేంజ్ కంటిన్యూ అవుతాం మేడం. ఇవన్నీ మనం 1950 కేవలం 1350తోనే ఇస్తాం ప్రతిసారి.
స్టార్టింగ్ నుంచి మనకి అదే రేంజ్.
సేమ్ రేంజ్ అదే మేడం. వీటిలో కలర్ డిజైన్ చూపిస్తాం మేడం.
ఓకే.
ఇది చూడండి, ఇది బార్డర్ ఇది వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చి ఇది వచ్చిందండి.
1350 ఓన్లీ.
ఇది సెకండ్ కలర్ అండి,
ఓకే.
Third colour.
Okay. అన్ని కొత్త కలర్స్ వచ్చాయా సార్ ఈసారి?
ఎస్ మేడం, చాలా మంచి మంచి కలర్స్ ఉంది. ఫోర్త్ కలర్ అండి.
ఫిఫ్త్ కలర్ అండి,
చాలా బాగుంది సార్ అది కూడా.
Sixth colour, seventh colour,
పెసర గ్రీన్ వస్తుంది.
eighth colour.
Okay, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి.
ఇది చాలా హైలైట్ పీస్ అండి.
అవును.
యాక్చువల్లీ ఇది 2000 చీర, కానీ దీనిలో సింగిల్లో చేస్తాడండి మాకు, సింగిల్ అని ఇచ్చేస్తాడు మనకి.
ఓకే.
ఇది వచ్చి ninth colour, 10th colour.
Okay, చాలా క్లాసీ కలర్స్ ఉన్నాయండి. పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి.
Colours చాలా వచ్చినాయి మేడం, చాలా అంటే చాలా.
అవును.
ఇది 11th colour, ఇది 12th colour,
Okay,
13th colour, 14th colour, 15th colour,
pink, green, okay,
16th colour,
violet.
17th colour. ఓవరాల్గా 30 కలర్స్ అండి.
30 కలర్స్ ఉన్నాయా సార్? చాలా బాగున్నాయి. ఓకే, ఆరెంజ్. ఇక్కడ మనకి బార్డర్ కూడా చూపిస్తున్నారండి. ఇది బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఇది కాపర్ కలర్ వస్తుంది. ఇది వచ్చి పింక్ వస్తుంది. ఇది గ్రీన్, దీనికి బ్లూ కలర్. అది వచ్చేసి అట్లా ఉంది. ఓకే, చాలా డిఫరెంట్గా ఉన్నాయి సార్. శారీ కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
సేల్స్ కూడా అట్లానే ఉండే మేడం మాకు, హై సేల్స్ అండి ఇవన్నీ.
ఇది వచ్చి మంచి హైలైట్ ఐటమ్ అనమాట నిర్మలా సిల్క్స్లో. చాలా బాగున్నాయి. ఏ శారీ అయినా తీసుకోండి, 1350 rupees.
1351.
Okay, next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ అండి,
ఓకే,
మొత్తం వీవింగ్ అండి. ఇది
మొత్తం వీవింగ్ వస్తుంది.
Silver weaving
okay.
Sari మొత్తం. ఇది వచ్చి ఇదేమో బార్డర్ ఇస్తాడు, వర్క్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఆహా, బ్లౌజ్ వర్క్ వస్తుందా?
Yes madam, work blouse.
Okay, silver వస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి,
అవును.
మంచి ఫైనెస్ట్ క్వాలిటీ.
మీకు బార్డర్ కలర్ ఏదైతే ఉందో సేమ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఓ, చాలా బాగుంది.
ఇవన్నీ మనం 850 పైనే అమ్మింది మేడం.
ఓకే,
ఇవన్నీ ఇప్పుడు మేము క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తాం మేడం. క్లియరెన్స్ సేల్లో మినిమం 3 శారీస్ తీసుకోవాలి మేడం.
ఎంత సార్? 3 శారీసా?
Yes madam.
Okay.
ఇది చూడండి ఇట్లా క్లియరెన్స్ సేల్.
ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇప్పుడు ఇవన్నీ క్లియరెన్స్లో ఓన్లీ 1100కి 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3?
Yes madam.
Okay.
వీటిలో కలర్స్ చూడండి, ఫోటో చూసుకోండి, సేమ్ యాజ్ it is వస్తాయి,
ఓకే, ఇలా ఉంటుంది సేమ్.
కలర్స్ వస్తాయి.
ఓకే.
బట్ ఇలా చూడండి, మీకు ఈజీగా ఉంటుంది ఇంత చూడాలంటే.
అవును
చూడడానికి అన్నీ ఇలా ఉన్నాయి, కానీ ఇది బార్డర్ కలర్ గ్రీన్ వచ్చింది, ఇది గంధం కలర్ వచ్చింది, ఇది బ్లూ వచ్చింది, ఇదేమో రాణి కలర్ వచ్చింది.
అవును, బార్డర్ వచ్చేసి బార్డర్ చేంజ్ అవుతుంది. ఓకే ఓకే, 1100కి 3 అండి.
ఇదిగోండి బ్లౌజ్ కలర్ చూడండి, అది వచ్చిద్దమ్మా.
3 శారీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఓకే, బ్లౌజ్ బోర్డర్ కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది.
Green colour,
okay.
గంధం colour, blue colour,
okay,
grey colour. ఇది
బాగుంది sir grey colour.
First quality అండి, సెకండ్ క్వాలిటీ కాదండి. బట్ ఏంటంటే మేము స్టాక్ని క్లియర్ చేస్తాము.
ఓకే,
సో అన్నీ ఈ రేట్స్కి ఇచ్చేస్తాం అనమాట. ఇది మెరూన్ షేడ్ అండి.
క్లియరెన్స్ సేల్లో మనకి 1100కు 3 శారీస్ వస్తున్నాయి.
ఇప్పుడు ఈ శారీ పోచంపల్లి ఇక్కత్ శారీ అండి. ఇది కూడా క్లియరెన్స్ సేల్ ఇస్తామండి. సింగిల్ కలర్
ఓకే, ఎంత సార్ ఇది?
సేమ్ 350కి ఇచ్చేస్తాం మేడం.
350ఏనా? ఓకే,
ఇవేమో 1103, ఇవన్నీ 350 మేడం.
ఈ 350.
ఎన్నైనా తీసుకోవచ్చు. వీటిలో ఇప్పుడు ఇది కూడా వస్తుంది మేడం.
ఓకే,
ఇంకో ఐటమ్, ఇవన్నీ 1103 అండి.
చాలా బాగుంది.
ఇవి కూడా ఎస్ మేడం, ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వస్తుంది.
1100కు 3? ఓకే,
ఈ ఐటమ్ కూడా వస్తుంది మేడం సేమ్.
దానిలో కూడా క్లియరెన్స్ సేల్లో ఎంత సార్ ఇవి?
ఇది వరి బ్లౌజ్.
1100కు 3?
ఎస్ మేడం, 1103.
ఓకే,
షిబోరి శారీ అవునండి, 1103.
అది కూడానా? అంటే ఇప్పుడు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఇదొక శారీ అదొక శారీ ఇదొక శారీ అని తీసుకోవచ్చు, 3 శారీస్.
అదైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో.
ఓకే, బాగున్నాయి సార్.
పింక్ కలర్, ఇప్పుడు సెకండ్ మెరూన్ కలర్, లక్ష బుట్ట వచ్చి.
ఓకే,
ఏమైనా తీసుకోండి అండి, 1103.
1100కి 3. ఓకే, 3 అయితే షిప్పింగ్ ఉందా సార్ ఇవి?
షిప్పింగ్ చేస్తాం మేడం. ఇంకో డిజైన్ అండి, ఇది కూడా వర్క్ బ్లౌజ్.
ఓకే, అదొక డిజైన్. ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్
ఇది ఒక కలర్. 3 కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం. ఇంకో ఇది ఒక గ్రీన్ వచ్చిందండి.
ఇంకా ఉన్నాయా? ఓకే. Okay,
Have close look madam, చాలా బాగుంటుంది. వర్క్ బ్లౌజ్ వచ్చింది మేడం.
బాగుంది సార్ గ్రీన్, చాలా బాగుంది.
కేవలం 1103 అండి.
ఓకే.
మంచి ప్యూర్ మంచి క్వాలిటీ క్రేప్ అండి. పెన్సిల్ క్రేప్ లో ఫస్ట్ క్వాలిటీ.
ఓకే.
యాక్చువల్లీ ఈ క్వాలిటీ బయట 1200 నుంచి 1300 పైన ఉంటుంది. వీటి మీద వర్క్ కూడా అయింది. వర్క్ వచ్చి షేడింగ్ వచ్చిందమ్మా ఇది.
ఓకే.
అంటే మనం చూసేది ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ కాదు. రంజాన్ సీజన్ కి సూపర్ ఐటమ్ అండి ఇది.
ఓకే, ఇది కూడా క్లియరెన్స్ సేలా సార్?
అంటే ఇవన్నీ క్లియరెన్స్ సేల్ కాదు మేడం, ఇవన్నీ జస్ట్ వన్ ఆఖరి సెట్ అండి.
ఆహా, లాస్ట్ సెట్.
ఇవన్నీ 1200 1300 అమ్మింది ఐటమ్ అండి.
ఓకే,
బట్ ఇప్పుడు ఇది ఆఖరి సెట్ అని మనం కేవలం 750కి ఇస్తాం madam. Only 750 madam.
750 only. బాగుంది సార్.
అయితే వీటికి జాకెట్ కూడా చాలా బాగా ఇచ్చారు మేడం, డిజైనర్ బ్లౌజ్
బ్లౌజ్ ఓకే, ఇది వస్తుందా?
చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. గ్రే కలర్, ఇటుక colour, wine colour and the most beautiful English colour అండి.
కలర్స్ అవును, బాగుంది.
4 కలర్స్ అండి. ఇవన్నీ షేడింగ్ వస్తాయి, డబల్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ప్రతిదీ రెండు రంగులుగా ఉంటాయి.
బాగుంది సార్.
అంటే చాలా మంది ఆ సెకండ్ క్వాలిటీ చీప్ క్వాలిటీ అనుకుంటారు అనుకోండి, కానీ కాదండి, టోటల్ ప్యూర్ ఫస్ట్ క్వాలిటీ అండి.
Okay, only 750.
Only 750 madam.